సైడ్ అన్న.
స్పిల్వే స్పిల్వే ఇది తెలుగు
సైడ్ రా అన్న, సైడ్.
రైతులంతా
పృథివీ దేవి వసుంధరాస్యాం దశితా దేవి వాసవేః బ్రహ్మవర్చస స్తోత్రం చక్షుర్మనః దేవి హిరణ్యగర్భిణీ దేవి స్వాహ జనాయ స్వాహ ప్రాణాయ స్వాహ ప్రాణాయ స్వాహ బ్రహ్మణే స్వాహ. సమర్పయామి. నీరాజనదీపం విచిత్రాం సుకరత్వభూషితాం తుంగవయోధ్వజానితాః ఇందేవరాక్షైర్నమసానపంజరేः అయం శ్రీమహాదేవతాభ్యో నమో నమః. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి గోదమే భాగీరథీ పంచగంగా ప్రకీర్తితాః. అయం శ్రీమహాదేవతాభ్యో నమో నమః. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శ్రీ దేవి నారాయణ నమోస్తుతే. రక్షాం ధారయామి. గంగా భవానీ మాతకు జై. సకలోపచార పంచోపచార పూజాన్ని సమర్పయామి. వేదాంతే ప్రతిష్ఠితాః తస్య ప్రకృతిదేవస్య పరస్పరమహేశ్వర. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. చిత్రం ధారయామి, చామరాభ్యాం వేదయామి, చిత్తం దర్శయామి, గీతం శ్రావయామి. బాంధవాసవస్త్రాచార దేవోపచార యక్షోపచార పూజాన్ సమర్పయామి. నమస్తే ప్రియాకే సంపూర్ణాం జాతే తద్భావం వేదవక్షరం మంత్రహీనం ప్రియాణం గంగా భవానీ దేవతాభ్యో నమో నమః. ఫలం మనోరథఫలం పుత్రపౌత్రపవర్ధనం యస్మాదస్మాద్ అతః శాంతిం ప్రయచ్ఛ మే.
ఉంది. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోయిన సంవత్సరం ఏర్పడిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా కూడా ఏ రకమైన ఇబ్బందులు ఎవరికి రాకుండా అనేక కార్యక్రమాలు చేపడుతూ మరి ఈరోజు వర్షాలు మన రాష్ట్రంలో సరిగ్గా లేకపోయినా కూడా మరి పైన కర్ణాటక మహారాష్ట్రల్లో వర్షాలు పడి శ్రీశైలం రిజర్వాయరు పూర్తి స్థాయిలో నిండి మరి అక్కడి నుంచి పోతిరెడ్డిపాడు నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకొని దాని ద్వారా వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కు కూడా నీళ్లు తీసుకొని ఈరోజు అటు కేస్ కెనాల్ నుంచి తుంగభద్ర నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో అక్కడ కేస్ కెనాల్, కర్నూలులో కేస్ కెనాల్ నుంచి తెలుగుగంగ నుంచి కూడా రైతాంగానికి నీటిని విడుదల చేయడం జరిగింది. నేను అలాగే ఆళ్లగడ్డ గౌరవ శాసనసభ్యురాలు అఖిలప్రియ గారు ఇద్దరం కలిసి ఈరోజు తెలుగుగంగ కింద ఉన్న రైతాంగానికంతా కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. చాలా శుభపరిణామం. గత సంవత్సరాలు మనం ఒకసారి చూసుకుంటే గతంలో కంటే కూడా చాలా అర్లీగా ఈసారి దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజులు అర్లీగానే తెలుగుగంగ కింద కూడా నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు తెలుగుగంగకి దగ్గర దగ్గర మనకిప్పుడు ఈ రిజర్వాయర్లో పదకొండు పాయింట్ ఏడు ఐదు టీఎంసీల నీళ్లు ఇప్పటికే రావడం జరిగింది. ఇన్ఫ్లో వచ్చేసి పదమూడు వేల ఐదు వందల క్యూసెక్స్లు మనం ఇన్ఫ్లో తీసుకుంటున్నాం. దీని టోటల్ కెపాసిటీ వచ్చేసి పదహారు పాయింట్ తొమ్మిది ఐదు టీఎంసీల కెపాసిటీ. దీన్ని ఈ పదహారు పాయింట్ తొమ్మిది ఐదు టీఎంసీలు కూడా మనం రెండు వేల పద్దెనిమిదిలో పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఫుల్ కెపాసిటీ స్టోరేజ్ కూడా చేయడం జరిగింది. అప్పటి నుంచి టోటల్ లెవెల్స్ పూర్తి స్థాయిలో దీన్ని నింపడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా టోటల్గా మనం పదహారు పాయింట్ తొమ్మిది ఐదు టీఎంసీలు నీళ్ళు తీసుకుంటాం మనం శ్రీశైలం రిజర్వాయర్ నుంచి. పూర్తి కెపాసిటీ దీన్ని ఏర్పాటు చేసుకొని మన జిల్లానే కాదు కింద జిల్లాలకు కూడా వాటర్ ఇచ్చే పరిస్థితి, అలాగే మెడ్రాస్కు కూడా నీళ్లు పోయే పరిస్థితి దీని ద్వారా జరుగుతుంది. సో రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే దయచేసి మీరు అందరూ కూడా ఈసారి అర్లీగా నీళ్ళు వదిలాను కాబట్టి లేటుగా మీరు ఎవరు కూడా నార్లు పోసుకోవడం కానీ ఇవన్నీ చేయకుండా ఇమ్మీడియట్గా అందరూ కూడా నార్లు పోసుకొని తొందరగా మీరు అవన్నీ కూడా నాట్లు వేసుకొని పంటలు తొందరగా వస్తే మళ్ళీ రబీకి కూడా నీళ్లు అంటే ఆ రోజు పరిస్థితిని బట్టి ట్యాంకుల కెపాసిటీని బట్టి రిజర్వాయర్ కెపాసిటీని బట్టి రబీని తర్వాత ఆలోచన చేస్తాం. అదే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మీరు ఒక్కసారి గమనిస్తే గడిచిన ఐదు సంవత్సరాలలో ఇందాకే మా కోడలు ఎమ్మెల్యే గారితో కూడా చెప్తా ఉంటుంది, Allagadda M L A zero to eighteen kilometres lining లేకపోయిండే. ఈ ప్రాజెక్టు స్వర్గీయ నందమూరి తారక రామారావు మనకందరు బాగా గుర్తు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇదే ప్రాంతంలోనే ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఎవరు ఆనాటి తమిళనాడు చీఫ్ మినిస్టర్ ఎంజీఆర్ గారు, ఎన్టీ రామారావు గారు ఇద్దరు వచ్చి ఇక్కడ ఫౌండేషన్ వేసినారు. దాని తర్వాత ప్రాజెక్ట్ అంతా కమెన్స్ అయ్యి ఓపెన్ అయింది పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఓపెన్ అయింది.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఓపెన్ అయినప్పటి నుంచి మధ్యలో మరి అనేక కారణాల వల్ల ఎందుకో ఈ zero to eighteen kilometres lining పనులు లేకుండా ఆగిపోయింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరం మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఈ లైనింగ్కి సంబంధించి మనం దగ్గర దగ్గర మూడు వందల అరవై కోట్ల రూపాయలు తీసుకొని వచ్చుకున్నాం. ఎందుకంటే దీని total capacity five thousand cusecs, అంటే ఇక్కడ నీళ్లు ఐదు వేల క్యూసెక్లు పెడితే కింది ప్రాంతాలకు పోతే అట్లే మద్రాసు వరకు కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. సో కానీ ఆ లైనింగ్ పనులు లేక నీళ్లు సక్రమంగా వదిలే పరిస్థితులు లేకపోయింది గతంలో. సో గతంలో ముఖ్యమంత్రి గారిని ఆ రోజు ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన రిక్వెస్ట్ చేసుకుని నీ ఆ లైనింగ్ పనులు తెచ్చుకున్నాం కాబట్టి మన ప్రభుత్వంలో టెండర్లు అయితే అగ్రిమెంట్లు అయిన దానిలను కూడా మళ్ళీ పంతొమ్మిది నుంచి వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావడం, వచ్చిన తర్వాత టెండర్లలో క్యాన్సిల్ చేసి వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకందరికీ కూడా ఇప్పించుకొని ఐదు సంవత్సరాల్లో పనులు పూర్తి చేయలే. ఈ రోజు కూడా పనులు పెండింగ్లో ఉన్నాయి. ఆ రోజు ఇదే మాజీ శాసనసభ్యుడు చక్రపాణి రెడ్డి ఏం మాట్లాడినాడు? బుడ్డా రాజశేఖర్.